జరుగుతూ ఉంది. దేశవ్యాప్తంగా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం సంబంధించి రెండు వేల ఐదులో రావడం జరిగింది. రెండు వేల నాలుగులో బీజేపీ కానీ దాని మిత్రపక్షాలకు కానీ, కాంగ్రెస్ కానీ దాని మిత్రపక్షాలకు కానీ సొంత బలం రానప్పుడు అప్పుడు యూపీఏ సంబంధించిన నాయకులు మీరు సిపిఎం అరవై నలభై నాలుగు మంది ఎంపీలు ఉన్నారు, మిగతా కమ్యూనిస్టులు ఇరవై మంది ఎంపీలు ఉన్నారు, మొత్తం అరవై నాలుగు మంది పార్లమెంటు సభ్యులు ఉన్నారు, మీరు మద్దతు ఇవ్వండి మాకు, మీకు మంత్రి పదవులు ఇస్తామని చెప్పి అడిగినప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలు అంతా ఒక్కటే మాట చెప్పినాయి, ఉన్న ఊర్లో పని లేదు, మాకు మంత్రి పదవులు వద్దు, వలసలు పోతున్నారు, పేదలకు ఉపాధి లేదు, కాబట్టి ఉన్న ఊర్లో పని కల్పించాలి, వలసలు ఆపాలి, వాళ్లకు జీవనోపాధి మెరుగుపరచాలని చెప్పి ఆ రోజు ఒత్తిడి చేయడం జరిగింది. వాస్తవంగా నలభై ఏళ్ల నుంచి కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఎం పార్టీ కమ్యూనిస్టులు పదైనా చూపండి, తిండైనా పెట్టండి అని చెప్పి పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్మించడం జరిగింది. తర్వాత ఆ సందర్భంగా రెండు వేల నాలుగులో మీరు మద్దతు ఇస్తే మేము అట్లే గాని ఉపాధి హామీకి గ్యారంటీ ఇస్తాం, వంద రోజులు పని కల్పిస్తామని చెప్పి చట్టం తీసుకురావడం జరిగింది. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం అని చెప్పి తీసుకొచ్చిండ్రు. అది చట్టం వంద రోజులు పని గ్యారంటీ చేయడం జరిగింది. ఆ పద్ధతిలో వచ్చిన ఈ చట్టాల్లో అనేకం ఉన్నాయి. ఈ చట్టము సంబంధించి తొలగించడానికి లేదు, పని గ్యారంటీ ఇవ్వాలి, డబ్బులు కేటాయించాలి, కేంద్ర ప్రభుత్వం తొంభై శాతం నిధులు కేటాయించాలి, పది శాతం మాత్రమే రాష్ట్ర ప్రభుత్వాలు ఇవ్వాలి. కానీ ఇప్పుడు దీన్ని మొత్తం ఉసిరు తీసిండ్రు, దీనికి ఉన్న సారాన్ని మొత్తం తొలగించిండ్రు. మహాత్మా గాంధీ ఈ జాతి పిత, స్వాతంత్రోద్యమ నాయకుడు, ఈయనను ఈయనకు సంబంధించి పేర్లు కూడా తొలగించడం జరిగింది. మహాత్మా గాంధీ పేరు తొలగించి అదేవిధంగా చట్టాన్ని పథకంగా మార్చేసిండ్రు. దీన్ని ఈబి జి రామ్ జీ అనే పేరు మీద మొత్తము దీని పేరు మార్చేసిండ్రు. అంటే నాథూరామ్ గాడ్సే మహాత్మా గాంధీని హత్య చేసిండు. ఇప్పుడు ఆ రామ్ జి జి రామ్ జీ అంటే మహాత్మా గాంధీని చంపినోడు నాథూరామ్ గాడ్సే, ఆర్ఎస్ఎస్ నాయకుడు. రామ్ అని అక్కడ ఉంది. ఆ రాముడు అంటే నాథూరామ్ గాడ్సే మహాత్మా గాంధీని చంపిండు. ఇప్పుడు వీళ్ళు ఆ పేరును కూడా చంపేసి ఈ రోజు నాథూరామ్ గాడ్సే పేరు రామ్ అని పెట్టి ఈ రోజు ఈ పథకంగా తీసుకురావడం జరిగింది. దీనివల్ల మొత్తం నిధులు సంబంధించి నూటికి నూరు శాతం రాష్ట్ర ప్రభుత్వాలు భరించి పథకం అమలు చేస్తే దానికి వంద రోజులు పని కాదు, నూట ఇరవై ఐదు రోజులు పని ఇస్తామని చెప్పిండ్రు. నూట ఇరవై ఐదు రోజులు పని కల్పించినాక అప్పుడు కేంద్ర ప్రభుత్వము నలభై శాతం అరవై శాతం నిధులు వాళ్ళు పంపిస్తారంట. అంటే మొదట రాష్ట్ర ప్రభుత్వాలు భరించి పని కల్పించాలి. పని కల్పించినాక అప్పుడు అరవై శాతం మేము నిధులు ఇస్తాము అని చెప్పి చెప్తున్నారు. వాస్తవంగా తొంభై శాతం ఇచ్చే నిధులను ఇప్పుడు అరవై శాతానికి తగ్గించిండ్రు. అది కూడా రాష్ట్ర ప్రభుత్వాలు భరించి చేసినాక తర్వాత రియంబర్స్మెంట్ చేస్తాం, మేము కూడా పంపిస్తాం. అరవై శాతం అంటున్నారు, నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వాలే భరించాలి అని చెప్పి అంటున్నారు. అంటే బొమ్మ పొగబెట్టినట్లు ఈ చట్టాన్ని మొత్తం రద్దు చేయడం తప్ప ఇంకోటి కాదు. ఈ ఉపాధి హామీ చట్టాన్ని రద్దు చేసి విబిజి రామ్జీ పేరు మీద తెచ్చిన పథకం ఇది. స్కీమ్ అంటే ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు పెట్టుకుంటారు, లేదు డబ్బులు లేవంటే రద్దు చేయొచ్చు. అది పని కూడా ఇప్పుడు ఆసరా పింఛన్ ఉంది. ఆ పింఛను వాడు గవర్నమెంట్ డబ్బులు లేదంటే ఇస్తాడు, లేదంటే రద్దు చేస్తాడు. ఇంతకు ముందు ఈ కేసీఆర్ ప్రభుత్వం ఏం చేసింది? భార్య భర్తలకు, అదే ఇంట్లో ఉండే వాళ్ళకు, ముసలులకు, వికలాంగులకు అందరికీ పింఛన్లు ఇచ్చిండ్రు. కానీ ఇదే బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసింది? ఇంటికొక్కరికే పింఛను అని చెప్పి ఉన్న పింఛను రద్దు చేసి ఒక్కరికి పెట్టిర్రు. అంటే ఈ పథకం వాళ్ళ ఇష్టం, వాళ్ళకు డబ్బులు ఉంటే నడుస్తుంది, లేకపోతే తొలగిస్తారు. కాబట్టి ఈ పద్ధతుల్లో ఈ పథకము సంబంధించి పేరు మీద తీసుకొచ్చింది చట్టం అయితేనేమో గ్యారంటీ ఇవ్వాలి. నూట ఇరవై ఐదు రోజులు పని అంటున్నారు. నూట ఇరవై ఐదు రోజుల పనికి డబ్బులు ఉండాలిగా. రాష్ట్ర ప్రభుత్వాలతో డబ్బులు లేవని ఇప్పటికే మొత్తుకుంటున్నారు. కాబట్టి రాబోయే కాలంలో ఈ పనే ఉండదు. రాబోయే కాలంలో ఈ పనిని మొత్తం తొలగిస్తారు. కాబట్టి ఇప్పటికే మనం చూసినాం, రైతు వ్యతిరేక మూడు వ్యవసాయ చట్టాలు చేస్తే రైతు సంఘాలు, రైతులు పెద్ద ఎత్తున ఢిల్లీని ముట్టడించి పదమూడు నెలలు పోరాటం చేస్తే ఏడు వందల యాభై మంది చంపేశారు. చచ్చిపోయినా తిరుగుబాటు చేసిండ్రు, పోరాటం చేసిండ్రు. దాంతో ఈ వెనక్కి తీసుకుంటున్న తప్పైంది, క్షమించండి అని చెప్పి ఈ నరేంద్ర మోడీ చెప్పడం జరిగింది. చట్టం వెనక్కి తీసుకున్నారు. మూడు రైతు వ్యతిరేక వ్యవసాయ చట్టాలు వెనక్కి తీసుకున్నారు. ఇప్పుడు కార్మికులకు వ్యతిరేకంగా ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలు, కార్మికులకు అనుకూలమైన చట్టాలను రద్దు చేసి కార్పొరేట్లకు అనుకూలంగా, పెద్ద పెద్ద ధనవంతులకు, పెట్టుబడిదారులకు అనుకూలంగా నాలుగు లేబర్ కోడ్స్ తీసుకొచ్చిండ్రు. ఇప్పుడు మళ్ళీ ఉపాధి హామీ పథక చట్టాన్ని రద్దు చేసి వాళ్ళు పథకంగా తీసుకొచ్చిండ్రు. కేంద్ర ప్రభుత్వం మొత్తం రైతుల శత్రువు అని చెప్పి రుజువు చేసుకున్నది, వ్యవసాయ కూలీల శత్రువు అని చెప్పి రుజువు చేసుకున్నది, కార్మికుల శత్రువు అని రుజువు చేసుకున్నది ఈ బీజేపీ ప్రభుత్వం, ధనవంతుల ప్రభుత్వం. నూటికి ఐదు మంది ఒక్కరు ఇద్దరు ఎవరైతే ధనవంతులు ఉంటారో, పెద్ద పెద్ద లక్షల కోట్ల రూపాయలు ఉంటారో వాళ్ళకు మాత్రమే అనుకూలంగా ఉంది.
ఆదాని, అంబానీ లాంటి వాళ్లకు, ఆ బాగా కోటీశ్వర్లకు శతకోటీశ్వర్లను చేస్తా ఉన్నారు. గుజరాత్ ధనవంతులు మనము చూస్తే గుజరాత్ ధనవంతులు పెరిగిపోతా ఉన్నారు, కోట్లు పెరిగిపోతా ఉన్నాయి. ఈ పరికి ఇప్పటికీ మనం చూసుకుంటే రెండు వేల నాలుగులో కేవలము నలుగురు మాత్రమే ప్రపంచ ధనవంతుల జాబితాలో ఉండరు. ఇప్పుడు అది రెండు వందల మంది ప్రపంచ ధనవంతుల జాబితాలోకి వచ్చిండ్రు. కాబట్టి ఈ పద్ధతిలో చూసుకుంటే వాళ్లకు కార్పొరేట్ ట్యాక్స్ ప్రతి సంవత్సరం లక్ష నలభై ఐదు వేల కోట్ల రూపాయలు మాఫీ, అదేవిధంగా బ్యాంకులకి ఎగ్గొడితే వాళ్లకు మాఫీ. కాబట్టి ఈ ప్రభుత్వం మొత్తం ధనవంతులకు కాకులను కొట్టి గద్దలకేసినట్లు పేదలను కొట్టి పెద్దలకేస్తుంది. కాబట్టి ఈ విధానానికి వ్యతిరేకంగా రైతులు, కార్మికులు, కూలీలు, పేదలంతా ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. రాబోయే కాలంలో ఈ ఉపాధి హామీ చట్టాన్ని కాపాడుకునే దానికోసం, మహాత్మా గాంధీ పేరును కాపాడుకునే దానికోసం పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్మించాలని చెప్పి ఆ పద్ధతిలో అందరూ కూడా ఐక్యం కావాలి, ఈ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఉద్యమించాలని చెప్పి తెలియజేస్తూ, ప్రధానంగా ఈ కార్మికులు, రైతులు, కూలీలు రాజకీయాలకు అతీతంగా తిరుగుబాటు చేయాలి. ఇప్పటికే ప్రతిపక్షాలు ఒక్కటైనా పార్లమెంటులో బిల్లులను చించిపారేసిండ్రు. పార్లమెంటులో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తుంటే మూజువాని ఓటుతోన వాళ్ళు దాన్ని సంబంధించి బిల్లు ఆమోదం తీసుకున్నారు. ఈ రోజు ఇది పార్లమెంటులో ఆమోదం అయింది. పద్దెనిమిది తారీఖు నాడు డిసెంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు రోజు పార్లమెంటులో ఆమోదం చేసిండ్రు. డిసెంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ అమల్లోకి వచ్చింది. చాలా ప్రమాదకరం ఇది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పేదలంతా ఐక్యమై మేధావులు, అదేవిధంగా దీనికి సంబంధించి అభ్యుదయవాదులు, వామపక్షాలు ఉద్యమం చేయబోతున్నాయి. కాబట్టి ఐక్యంగా ఈ నెల ఇరవై రెండో తారీఖు నాడు దేశవ్యాప్తంగా వామపక్షాలన్నీ పోరాటానికి సిద్ధమైనని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి ఓపిక విన్న పేదలందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.